Hi friends, welcome back to our channel Siri vlog.
ఏంటి ఈ ఆకులు అని చూస్తున్నారా? జామాకు అండి. జామ చెట్టు నుంచి ఆకులు తెంపి తీసుకొచ్చాను. దీనివల్ల ఏంటి యూజెస్ అంటే,
ఎక్కువగా చలికాలంలో, వర్షాకాలంలో పిల్లలకి జలుబు, దగ్గు, జ్వరం వస్తుంది కదా, అవి రాకుండా ఉండడానికి జమాకు కషాయం అండి.
ఇలా నీట్గా వాష్ చేసుకోవాలండి ఆకు అనేది. చూడండి, ఇలా బ్యాక్ సైడ్ సన్నని పురుగు కూడా లేకుండా నీట్గా ఆకు అంతా కూడా వాష్ చేసుకొని, ఆకు కూడా లేత ఆకు ఏం కాదు, ముదురు ఆకు అనేది తెచ్చుకోవాలి. ఇట్లాంటివి కాకుండా ఇలాంటి ముదురు ఆకు అనేది తెచ్చుకోవాలన్నమాట. వాటర్ కొద్దిగా వేడి అయిన తర్వాత నేను కడిగి పెట్టుకున్న ఈ జామాకుల్ని ఈ వాటర్లో వేస్తున్నాను అనమాట. కొంచెం వేడి అయిన తర్వాతనే ఆకులు వేసుకున్నాను అనమాట. ఈ ఆకులన్నీ కూడా మనకి బాగా గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు బాగా మరగబెట్టాలి. ఈ వాటర్ జామాకులోంచి వచ్చే రసం అంతా బాగా వచ్చిందాకా మనం మరగబెట్టాలన్నమాట. ఈ జమాకు కషాయం అనేది చాలా మంచి రిజల్ట్ వస్తుందండి.
ఇప్పుడున్న వాతావరణంలో
జలుబు, జ్వరాలు చిన్నపిల్లలకైనా పెద్ద పిల్లలకైనా వస్తూ ఉంటాయి కదా, అలా రాకుండా ఉండడం కోసం ఈ జమాకు కషాయం అనమాట. ఇది పెద్దలైనా పిల్లలైనా రోజు ఎర్లీ మార్నింగ్ టీ లాగా తీసుకోవచ్చు అనమాట. ఇది బాయిల్ చేసినప్పుడు వాటర్ కూడా మంచి స్మెల్ వస్తుంది, ఆకు పసరు వాసన అలా ఏమీ ఉండదండి. ఇప్పుడైతే మంచి జామాకు స్మెల్ వస్తుంది అనమాట. జామకాయ తింటే స్మెల్ ఎలా వస్తుంది అలా స్మెల్ వస్తుంది. ఆకులోంచి ఉన్న రసం అంతా దిగి గ్రీన్ కలర్లో వచ్చింది కదా, ఇంకా డికాషన్ కలర్ అనమాట. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు బాగా మరగబెట్టుకోవాలి. మనం ఫుల్ గ్లాస్ వాటర్ తీసుకుంటే టీ కప్ అంత వాటర్ అయ్యేంత వరకు బాగా మరగబెట్టుకోవాలన్నమాట. ఆకులు కూడా మొత్తం కలర్ చేంజ్ అవుతాయి. మనం వేసేటప్పుడు ఉన్న గ్రీన్ కలర్ అనేది ఉండదన్నమాట. అందులోంచి రసం అంతా ఆకులోంచి ఉన్నదంతా దిగిపోయేసరికి అందులో ఆకంతా మొత్తం చేంజ్ అయిపోతుంది అనమాట. డైలీ తాగుతాం కాబట్టి అలవాటు అయిపోతుంది. పిల్లలు తాగని వాళ్ళు ఎవరైనా ఉంటే మనము ఒక స్పూన్ హనీ వాడుకోవచ్చండి. ఒక స్పూన్ హనీ వేసుకొని పిల్లలకి ఇవ్వచ్చు. డైలీ పెద్దవాళ్ళు టీ తాగే ప్లేస్లో ఇది తాగితే చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. దగ్గు, జలుబు, జ్వరాలు ఇలాంటివి ఏమీ రావు. చూడండి, ఆల్మోస్ట్ వాటర్ అంతా ఇంకిపోయాయి. ఆకు చూడండి ఎలా కలర్ వచ్చిందో. ఇంతకుముందు ఆకు అయితే చూడండి ఎంత గ్రీన్గా ఉందో. జమాకు కషాయం అయితే రెడీ అయిపోయిందండి. అలాగే మనకి బయట కూడా జామాకు పొడి అనేది దొరుకుతుంది అనమాట షాప్లో. మనం ఇలా కాదు పౌడరు తెచ్చి డైలీ వేసేసుకోవచ్చు అంటే పౌడర్ కూడా వేసుకొని ఇలాగ వాటర్లో మరగబెట్టుకొని డైలీ తీసుకోవచ్చు టీ లాగా. అలా కాకుండా మనకి చెట్టు నుంచి ఆకు తెంచుకొని చేసుకోవడం ఇంకా బెటర్ కాబట్టి మనం అలా యూజ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో ఎలా ఉందో చెప్పండి. Please subscribe my channel.